Komatireddy Rajagopal Reddy మాత్రం సంచలన వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. భువనగిరి సీటు ఎంపీ స్థానాన్ని గెలిపించుకునే బాధ్యత తనది, కాకపోతే నాకు మంత్రి పదవి కావాలని చెప్పేసి తన మనసులో మాట చెప్పడం అనేది జరిగింది. ఇదే విషయం పైన గతంలో అసెంబ్లీ సెక్షన్లో కూడా కేటీఆర్ నన్ను మంత్రి ఎప్పుడైతావు అని చెప్పేసి అడిగారని చెప్పేసి ఏకంగా అసెంబ్లీలో చెప్పినట్టు కూడా తెలుస్తుంది. సో మరి సెకండ్ క్యాబినెట్ అయితే ఎంపీ ఎన్నికల తర్వాత క్యాబినెట్ సమావేశాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అందులో దాదాపుగా 6 మందికి మంత్రి పదవులు ఇచ్చే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరి భువనగిరి ఎంపీ స్థానం కోసం అని చెప్పేసి అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి వారి సతీమణిని కూడా నిలబెట్టే ప్రయత్నం చేశారు. కేవలం అధిష్టానం హామీ ఇవ్వడం వల్లనే తను ఎంపీ ఎన్నికల నుంచి కూడా తప్పుకున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఎంపీ ఎన్నికల్లో గెలుపొందడానికి ఏకంగా రేవంత్ రెడ్డి వారి ఇంటికి రావడం, తర్వాత కీలక విషయాలు మాట్లాడుకోవడం, భువనగిరికి సంబంధించి మొత్తం ఇన్ఛార్జ్గా రాజగోపాల్ రెడ్డిని నియమించడం అనేది జరిగింది. సో నిన్న జరిగినటువంటి మీడియా చిట్చాట్లో కూడా తన మనసులోని మాట చెప్పడం అనేది జరిగింది. భువనగిరి అభ్యర్థిని గెలిపిస్తా, మంత్రి పదవి ఇవ్వండి, భువనగిరిలో చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తా, ఆ బాధ్యతలను నేను స్వయంగా తీసుకుంటా, కానీ నాకు మంత్రి పదవి ఇవ్వండి అని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ అధిష్టానం ముందు ప్రతిపాదన పెట్టినట్టు ఆ పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. రాజగోపాల్ రెడ్డి ప్రపోజల్పై కాంగ్రెస్ పెద్దల నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన తర్వాతే ఆయన భువనగిరి లోక్సభ ఎన్నికల ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టినట్టు కూడా ఆయన సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి. గత వారం రాజగోపాల్ రెడ్డి ఇంట్లో భువనగిరి లోక్సభ నియోజకవర్గం పరిధిలో లీడర్ల సమన్వయ సమావేశం నిర్వహించారు. ఆ మీటింగ్కు స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి హాజరవ్వడంతో కోమటిరెడ్డికి క్యాబినెట్లో బర్త్ ఖాయమనే టాక్ నెలకొన్నది. అధిష్టానానికి మనసులో మాట. అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీజేపీ నుంచి కాంగ్రెస్లో చేరిన రాజగోపాల్ రెడ్డి మునుగోడులో పోటీ చేసి గెలుపొందారు. పార్టీలో వేరే చేరే సమయంలోనే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మంత్రి పదవి ఇవ్వాలని తన మనసులోని మాటను అధిష్టానానికి తెలిపినట్టు తెలిసింది. కానీ ఆయన అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, మరో సీనియర్ లీడర్ ఉత్తమ్ కుమార్ రెడ్డికి మాత్రమే మంత్రి పదవులు దక్కాయి. దీంతో రాజగోపాల్ రెడ్డికి మంత్రి అయ్యే ఛాయిస్ మిస్ అయ్యిందని ఆయన అనుచరులు, సన్నిహితులు నిరాశ చెందారు. కానీ నేను త్వరలో రేవంత్ క్యాబినెట్లో మంత్రి అవుతా అని ఆయన ధీమా వ్యక్తం చేసేవారని సమాచారం. ప్రస్తుతం భువనగిరి లోక్సభ ఎన్నికల ఇన్ఛార్జ్గా రాజగోపాల్ రెడ్డికి అధిష్టానం బాధ్యతలు అప్పగించినట్టు కూడా తెలుస్తుంది. సో హైకమాండ్కు రాజగోపాల్ రెడ్డి ప్రతిపాదనలు, అభ్యర్థి గెలుపు కోసం ఇటీవల సీఎంతో చర్చలు, అనంతరం షరతు అంశంపై తెరపైకి అధిష్టానం నుంచి సైతం గ్రీన్ సిగ్నల్, పార్టీలో హాట్ టాపిక్గా రాజగోపాల్ రెడ్డి ప్రపోజల్. ఎన్టీఆర్ హయాంలో మంత్రులుగా అన్నదమ్ముళ్ళు. రేవంత్ క్యాబినెట్లో ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నారు. మళ్ళీ ఆయన తమ్ముడు రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి ఇస్తే విమర్శలు వచ్చే ప్రమాదం ఉందని కొందరు కాంగ్రెస్ లీడర్లు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్ ప్రభుత్వంలో అన్నదమ్ముళ్ళు అశోక్ గజపతిరాజు, ఆనంద గజపతిరాజు మంత్రులుగా పనిచేసిన సందర్భాలున్నాయి. రేవంత్ క్యాబినెట్లో కూడా కోమటిరెడ్డి బ్రదర్స్ మంత్రులుగా పనిచేసే అవకాశం వస్తుందేమోనని ఉత్తర తెలంగాణకు చెందిన ఓ మంత్రి కామెంట్ చేయడం అనేది కూడా జరిగింది. సో మొత్తానికి చూసుకున్నట్టయితే గతంలో ఎన్టీఆర్ హయాంలో కూడా ఇద్దరు అన్నదమ్ముళ్ళు మంత్రులుగా చేశారు. సో అదే సీన్ ఇక్కడ రేవంత్ రెడ్డి క్యాబినెట్లో కూడా ఇద్దరు అన్నదమ్ములు చేసే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా ఒక మంత్రి కూడా ఈ మధ్యకాలంలోనే చెప్పడం అనేది జరిగింది. అలాగే తను భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్కి వెళ్ళే ముందే ఒకవేళ ప్రభుత్వం వస్తే మాత్రం డెఫినెట్గా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి కూడా అప్పుడే ప్రపోజల్ పెట్టినట్టు కూడా తెలుస్తుంది. సో అప్పటి నుంచి కూడా రాజగోపాల్ రెడ్డి ఒకవేళ కాంగ్రెస్ గవర్నమెంట్ కనుక వస్తే డెఫినెట్గా ఈసారి మంత్రిని అవుతాను అని చెప్పేసి కూడా గతంలో కూడా చెప్పినట్టు కూడా తెలుస్తుంది. సో ఇప్పుడు కూడా రేవంత్ క్యాబినెట్లో కూడా అంటే అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇద్దరికి మంత్రి పదవులు ఇవ్వడంతో వారికి ఆపినట్టు కూడా తెలుస్తుంది. సో ఇప్పుడు కొన్ని ఒకవేళ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే కొన్ని విమర్శలు ఏంటంటే ఇప్పటికే కుటుంబం నుంచి ఇద్దరిద్దరికి ఎమ్మెల్యే పదవులు ఇవ్వడం అనేది జరిగింది. ఏకంగా పెద్దపల్లి ఎంపీ టికెట్, తర్వాత వివేక్ గారు వారి సోదరుడు కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ టికెట్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ విధంగా ఫ్యామిలీని ఎక్కువగా ఎంకరేజ్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు రావడం అనేది కూడా జరిగింది. సో ఇప్పుడు కనుక ఇద్దరు అన్నదమ్ములకి కనుక మంత్రి పదవులు ఇస్తే డెఫినెట్గా ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి వారి సతీమణి గారు ఉన్నారు, ఇద్దరు సీనియర్ నాయకులే. సో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పుడు ప్రస్తుతం మంత్రిగా కొనసాగుతున్నారు. ఆ విధంగా మళ్ళీ ఒకే ఇంట్లో మళ్ళీ పదవులు ఇష్యూ అనేది స్టార్ట్ అవ్వచ్చేమో అని చెప్పేసి కూడా ఈ విధంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. బట్ ప్రస్తుతం అయితే భువనగిరి ఎంపీ స్థానం గెలుపొందడానికి తన భుజ స్కంధాల పైన వేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. అండ్ రాజగోపాల్ రెడ్డి కనుక గట్టిగా అనుకుంటే డెఫినెట్గా భువనగిరి ఎంపీ స్థానం అనేది మెజార్టీ స్థాయిలో గెలవడం ఖాయమని చెప్పేసి అంటున్నారు. 2009లో భువనగిరి ఎంపీగా రాజగోపాల్ రెడ్డి గెలవడం అనేది జరిగింది. 14లో బీఆర్ఎస్ బూర నర్సయ్య గౌడ్ గెలిచారు. 2019లో మళ్ళీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలవడం అనేది జరిగింది. సో ఈ విధంగా నల్గొండ బ్రదర్స్ అని పిలిపించుకునే కోమటిరెడ్డి బ్రదర్స్ ఇప్పుడు భువనగిరి కనుక వాళ్ళు దృష్టి పెడితే డెఫినెట్గా గెలవచ్చు అని చెప్పేసి కూడా భావిస్తున్నారు. అండ్ రాజగోపాల్ రెడ్డికి త్వరలో మంత్రి పదవి వస్తుందని చెప్పేసి అనుకుంటున్నారా? అండ్ రాజగోపాల్ రెడ్డి డెఫినెట్గా అనుకుంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు అనేది సున్నితం అవుతుందని చెప్పేసి మీరు భావిస్తున్నారా? ఎందుకంటే అక్కడ బూర నర్సయ్య గౌడ్ సీనియర్ నాయకులు, మాజీ ఎంపీగా కూడా చేశారు. కిరణ్ చామల గారు ఫస్ట్ టైం ఎంపీగా నిలబడుతున్నారు. బీఆర్ఎస్ నుంచి క్యామ మల్లేష్ కూడా బీఆర్ఎస్ నుంచి నిలబడుతున్నారు. సో ఇటు బీజేపీ బీసీ క్యాండిడేట్, అలాగే బీఆర్ఎస్లో కూడా బీసీ క్యాండిడేట్, ఇక్కడ ఓసీ క్యాండిడేట్కి సంబంధించి కిరణ్ చామల గారు ఉన్నారు. సో మొత్తానికి మరి కోమటిరెడ్డి బ్రదర్స్ ప్రయత్నం ఎంతవరకు ఫలిస్తుంది? అలాగే భువనగిరి ఎంపీ స్థానం గెలిచిన తర్వాత రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వస్తుందని చెప్పేసి అనుకుంటున్నారా? అలాగే ఆ మంత్రి స్థానంలో కూడా ఇప్పుడు హోంమంత్రి అనేది రేవంత్ రెడ్డి గారి దగ్గరనే ఉంది. సో హోంమంత్రి కావాలి, నేను నాకు హోంమంత్రి అనేది నా ఒక డ్రీమ్ రోల్ అని చెప్పేసి కూడా రాజగోపాల్ రెడ్డి తన మనసులోని మాట చెప్పడం అనేది జరిగింది. సో నేను హోంమంత్రి కావాలి, కేసీఆర్ కుటుంబాన్ని లోపల వేయాలి, సో నా జీవితానికి ఇది చాలు అని చెప్పేసి కూడా తన మనసులోని మాట చెప్పారు. మరి డెఫినెట్గా రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇస్తారా, అందుట్లో హోంశాఖ కేటాయిస్తారా అనేది వేచి చూడాల్సిన విషయం. అండ్ ఒకవేళ జిల్లాల వాయిస్గా చూసుకుంటే ఇప్పటికీ నల్గొండలో ఇద్దరికి మంత్రి పదవులు ఉండడం అనేది జరుగుతుంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి. తర్వాత ఖమ్మం చూసుకున్నట్టయితే అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా ఇద్దరికి మంత్రి పదవులు ఉన్నాయి. ఆ విధంగా జిల్లా నుంచి ఇక్కడ మహబూబ్నగర్ చూసుకున్నట్టయితే జూపల్లి కృష్ణారావు, అలాగే సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి ఉన్నాయి. ఈ విధంగా కొన్ని జిల్లాల నుంచి ఇద్దరిద్దరికి మంత్రి పదవులు రావడం అనేది జరిగింది. సో ఇప్పటికీ నిజామాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, ఇక్కడ రంగారెడ్డి సంబంధించి అలాగే హైదరాబాద్లో కూడా ఏ ఒక్కరికి కూడా ఈ 4 జిల్లాలో, అలాగే మెదక్లో కేవలం ఒక్క స్థానమే గెలిచారు. సో ఇక్కడ ఈ 5 జిల్లాలు కూడా బ్యాలెన్స్గా ఉన్నాయి కాబట్టి సో ఈక్వేషన్ ప్రకారం జిల్లా వాయిస్గా కూడా మంత్రి పదవులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. క్యాస్ట్ బేస్ చేసుకొని ఇప్పటికీ 6 మంది రెడ్లకు సామాజిక వర్గానికి సంబంధించి మంత్రి పదవులు ఇచ్చారు అని చెప్పి.